నస్పూర్లోని సింగపూర్ పునరావాస కాలనీ ప్రజలకు రేషన్ సరుకులు అందజేయాలని కాలనీ వాసులు కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీరాంపూర్ ఓపెన్ కాస్ట్ ప్రభావిత గ్రామమైన సింగపూర్ నిర్వాసితులకు నస్పూర్ సర్వే నెంబర్ 72లో పునరావాస కాలనీ ఏర్పాటు చేశారని, రేషన్ షాప్ కూడా ఆర్ఎండ్ఆర్ కాలనీకి తరలించినప్పటికీ గత 15 నెలలుగా రేషన్ బియ్యం పంపిణీ చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలపై అప్పటి డిఎస్ఓకు పలుమార్లు విన్నవించినప్పటికీ స్పందించలేదన్నారు. ప్రజావాణిలో కూడా రెండుసార్లు దరఖాస్తు ఇచ్చినా తమ సమస్య పరిష్కారం కాలేదన్నారు. ఓసీపీ కింద సర్వం కోల్పోయి ఇబ్బందులు పడుతున్న తమకు ఇప్పటికైనా అధికారులు స్పందించి రేషన్ సరుకులు అందజేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు గుంటా జగ్గయ్య, సోమిశెట్టి రామన్న, గాజం ఎల్లయ్య, సిరిశెట్టి బాపు, కుంట రామయ్య, అగ్గు తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఏదైతే సింగపూర్ గ్రామం ఓపెన్ కాస్ట్లో నష్టపోయి నస్పూర్ శివార్లో R&R colony నిర్మించుకొని నివాసం ఉంటున్నాం. మాకు సంబంధించి పౌర సరఫరా శాఖ నుంచి ration card number shop number 15లో R&R కాలనీలో గత 20 నెలలుగా బియ్యం రేషన్ సరుకులు రావట్లేదు కనుక గతంలో 2 సార్లు జిల్లా కలెక్టర్ గారికి విన్నపించుకున్నాము. ఏ రోజైతే సోమవారం రోజు ఈరోజు గ్రీవెన్స్ డే భాగంగా జిల్లా కలెక్టర్ గారికి మాకు R&R కాలనీకి సంబంధించిన 800 గృహాలకు పౌర సరఫరా శాఖ నుంచి బియ్యం రావట్లేదు కనుక దానిపై కలెక్టర్ గారికి ఈరోజు అర్జీ పెట్టుకున్నాము. దానిపై స్పందించిన కలెక్టర్ గారు దీనిపై ఎవరైతే బాధ్యులున్నారో వారిపై కఠిన చర్యలు తీసుకొని మా అందరికీ రేషన్ బియ్యం సప్లై చేస్తామని మాకు హామీ ఇచ్చినారు. తద్వారా హామీ ఇచ్చినందుకు జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క మా సమస్యను పరిష్కరించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము.